ఏమైంది వదినమ్మా?
ఏం కాలేదు,
నువ్వు
ఒక్క
ఎత్తేస్తాను నేను.
ఏయ్ ఏయ్ చెప్పు
నవ్వులతో పిండేస్తావు హృదయమే, హాయ్ హృదయమే.
నువ్వు నవ్వుతే ఎంత అందంగా ఉంటుందో తెలుసు వదినా?
నీడు బీడైపోను చూడవే మేరే హాయ్.
వద్దు వద్దు అది అది ఇక్కడ ఏం చేస్తుంది వద్దురా.
వెళ్ళిపో వంశీ.
లే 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 లేవడం దు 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 దువే.
అది నాది.
డమడమడం డమ్
నీ ఇంట్లోకొచ్చానంటే
డమడమడం.
క్యాంటీన్ కాదు.
పో పో.
ఒసే ఎన్నొద్దు ఒరే ఆగురా వద్దురా.
ఇద్దరికి ఇష్టమైతే ఎవడొస్తాడండి అడ్డం? డమ్మారే డమ్మాడమ్మాడమ్మాడమ్మాడం.
వస్తావా వెళ్ళిపోమంటావా?
మళ్ళా
So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. చాలా రోజులు అయిపోయింది మీ అందరినీ కలిసి, కొంచెం హెల్త్ బాగాలేదు. సో కొంచెం మెల్లమెల్లగా వీడియోలు చేద్దామని ఆగామన్నమాట. అండ్ Naini ఎందుకు చేయట్లేదని మళ్ళీ నన్ను అడగండి ప్లీజ్, మీకు దండం పెడతా. నేను చెప్పినా చేయమని, చాలా కంటెంట్లు కూడా చెప్పినాం చేయమని, చేస్తలేదు కానీ. అండ్ లాస్ట్ వీడియో మీరు చూసుంటే Naini ఛానల్లో చాలా బాధపడ్డది, బయటికి తీసుకోమంటే తీసుకెళ్ళాలా. కానీ సీరియస్గా చెప్తున్నా, నిజంగా నేను ఓపిక లే ఓపిక లేక నిన్న నైట్ బయటికి తీసుకెళ్ళా. కావాలంటే రవాణా అని అడగండి, అది వీడియో కూడా పెడతా, షార్ట్ వీడియో మీకు కావాలంటే. సినిమాకి తీసుకుపోయినా నిన్న ఓయమ్మ నిన్న ఘోరంగా చేసింది, పడిపడినవింది థియేటర్లో అయితే. సో ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బతిమలాడుకోవాలి, అసలు మాట్లాడట్లా సరిగ్గా, ఏమంటుందో ఏమో, ఎంత కోపంగా ఉందో అర్థం కావట్లేదు. నైట్ అంతా బాగానే ఉంది బ్రో, సినిమా చూసి కాదన్నా, సినిమా చూసి వచ్చే వరకు బాగుందన్న. సినిమా చూసి మళ్ళీ ఇక్కడికి రాగానే మళ్ళీ డల్ అయిపోయిందన్న, మళ్ళీ సీరియస్ అవుతుంది. ఈ దగ్గరికి పోతే అవతల అవతల ఉంటుంది. ఏం చేద్దాం సిల్బాయ్ చెప్పవా ఇట్లా నా పెంచేది మీ చెల్లెని? మీ చెల్లె మీ చెల్లెని నిప్పే నాదే బాధ అవుతుంది, నేనే ఐసు కరిగిపోతారా, నిందలు మోపుతున్నా పడ్డా. దారా నిన్న నైట్ బయటికి తీసుకుపోయానమ్మా, మంచి ఎంజాయ్ చేసిందా, థియేటర్లో పడిపడిన విందా, మళ్ళీ పొద్దున రాగానే అలిగి కూర్చుంది.
ఏమైంది? అదే కూర్చుందా ఇక్కడి మా వద్దంతో నేను మాట్లాడతా.
నువ్వేంద్రా మాట్లాడేది?
హే తారా తలుకు తారా తారా ఏమైంది వదినమ్మా?
పెద్దగా చేయకురా, పెద్దగా చేయకు ప్లీజ్.
ఏం కాలేదు,
నువ్వు
ఒక్క
నువ్వు నవ్వుతే బాగుంటుంది వదినమ్మా. ఇక్కడ చూడు.
నువ్వు
సారీ వదిన గారు, తప్పు అయిపోయింది, క్షమించండి టచ్ చేసినందుకు.
ఎవరెవరు
కోపంలో కూడా ఇంత అందంగా ఉంటుందా?
ఎందుకు వచ్చినావు?
ఏం చేసినా నేను?
నువ్వు ఎందుకు వచ్చినావు?
ఏందన్నా ఇది? నైట్ బాగుంటాయి కదా నీ దాంట్లో.
ఎందుకు వచ్చినావు చెప్పు.
ఏ
ఎత్తేస్తాను నేను.
నా మీద వాళ్ళు తుప్పునే స్నానం చేస్తా.
నేను కూడా ఇప్పుడే వద్దు. ఏ చీ షీ
పాషి బోగన్లు అన్నీ వేసేస్తా
ఆమె
చిట్టి
ఏం చేస్తున్నావు? మళ్ళీ మీద అన్ని తోస్తున్నావు.
ఏమను ఏమన్నా ఉంటే బయట ఏమన్నా ఉంటే రూమ్ లో రూమ్ లో పోయి
నెత్తి మీద.
ఏ దమ్ముంటా కూర, ఆ దమ్ముంటా కూర ఏమి.
మాట్లాడుకుందాం. గుడికి పోవాలరా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏమన్నా ఉంటే ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, వద్దు ఇట్లా అందరి ముందు వద్దు.
దమ్ము జరుగు జరుగు.
దమ్ముంది నీకు, నీకుంది నీకుంది ప్లీజ్,
మాకే దమ్ము లేదు, కాంప్రమైజ్ అవ్వన్నా.
నీకు దండం పెడతా. ఏ ఏంటో ప్రతిసారి తీసుకుపోతానా కదా బయటికి, ఎందుకు ఏడుస్తున్నట్లు ప్రతిసారి?
నేను అడిగినప్పుడు తీసుకెళ్ళాలి, నువ్వు తీసుకుపోలే.
అరే అడిగినప్పుడు తీసుకుపోయినా కదా నేను తారా.
ఇప్పుడు ఏం వేసి వచ్చింది? నేను ఎత్తుకుంటా.
ఏమి ఎత్తుకోతే
నవ్వులతో పిండేస్తావు హృదయమే, హాయ్ హృదయమే.
నేను పోతే ఏం చేస్తావే?
ఏ ఇంకొకరిని చూసుకుంటప్పుడు
మమ్మల్ని చూసుకో.
చెప్పు, ఎందుకు వచ్చినావు?
తీసుకోపోదాం బయటికి తీసుకోపోదామని వచ్చిన.
ఎందుకు వచ్చి వద్దు నాకు ఇప్పుడు. ఇప్పుడు నాకు మూడు లేదు, నీకు మూడు ఉన్నప్పుడు తీసుకుంటా.
ఎందుకు మూడు లేదు? నాకు మూడు లేక తీసుకోవాలి, నిన్న ఓపిక లేక తీసుకోవాలి.
నువ్వు ఓపిక లేక ఇప్పుడు ఎందుకు ఓపిక వచ్చింది?
ఏ ఇంద్రాజీ, అరే అరే స్క్రూ డ్రైవర్ ఉంది, అది పొడిచి పడుతుంది.
అదే అదే దమ్ముంటే పొడుచు అని చెప్పి ఇప్పుడు.
ఎందుకు ఓపిక వచ్చింది?
ఒక నిమిషం అది.
దమ్ముంటే పొడిచటవా?
నువ్వు నవ్వుతే ఎంత అందంగా ఉంటుందో తెలుసు వదినా.
నీడు బీడైపోను చూడవే మేరే హాయ్.
నేనేం కలపట్లే అలా వదిలి వదినా నువ్వు ప్లీజ్, నువ్వు అంత కోపంగా ఉండకు. సరేలే మరదలు, ఎందుకు నవ్వుతున్నావు అట్లా?
మరదలు ఎవరి మరదలు చూడు.
సరే చెప్పాను. అరే నువ్వు ఆగరాజు, సీరియస్గా ఉంది నువ్వు కూడా మళ్ళీ.
ఏ నువ్వెందుకు చెప్పు చెప్పు అంటున్నావు?
సీరియస్ నాలా సీరియస్
పోదాం రెడీగా.
నేను రాను, ఎందుకు రావాలి?
వద్దు సారీ సార్, వద్దు వద్దు వద్దు.
అన్నా అన్నా
ఏంది ఎక్కువ చేస్తున్నావు,
జిన్న వచ్చింది చెప్పు.
ఇప్పుడు
ఎక్కువ చేస్తున్నావు, ఆడుతున్నావు ఏంది?
ఇగో మ్యాటర్ చెప్తాడు, మ్యాటర్ చెప్తాడు,
నీకు బాయ్ ఫ్రెండ్ లేడు, గమ్మునుండు.
నువ్వు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నా గమ్మునుండు.
మ్యాటర్ చెప్తాడు, మ్యాటర్ చెప్తాడు. నిన్న బయట తీసుకోమన్నది, నేనేమన్నా ఓపిక లేదు తీసుకెళ్తా అని చెప్పిన, నైట్ తీసుకుపోయినా.
నువ్వు షూట్స్ నుండి వచ్చి ఎన్ని డేస్ అవుతుంది చెప్పు.
మళ్ళీ ఎందుకు అవన్నీ ఇప్పుడు
చెప్పు.
నా
అయిందో పది రోజులు
పది రోజులు.
అమ్మ నన్ను మాట్లాడిస్తలే.
పది రోజుల తర్వాతకి డైరెక్ట్ అడిగి వెళ్ళి నువ్వు ఇంటి నుండి వచ్చినాక నన్ను కేర్ చేసినావా?
ఇంటికి పోయినా.
పది రోజులు.
నువ్వు నువ్వు అసలు ఉన్నావా? నువ్వు కొత్త పెట్టని అమీర్ పెట్టని నువ్వు తిరుక్కుంటుండి.
అవును,
ప్రమోషన్ల కోసం
కొత్తపేట సరూర్నగర్ ఏడా
పాస్.
చెప్పు.
ఆయన కొత్త పెట్లు ఉన్నప్పుడు ఆయన శంషాబాద్ ఉన్నాడు.
ఒక నిమిషం.
లేడు.
అవును వచ్చిన అడుగు,
అవును వచ్చిండు
సరే
కాదన్నా
వీడియో ఉంది.
ఆగా ఆగా.
ఏ వీడియో కొట్టినావు కదా రే పెట్లు ఉన్నప్పుడు
వచ్చిండు వీడియో వీడియో.
ఏమి ఏమి ఏ వీడియో?
అరే వీడియో కొట్టిండు వీడే, అడుగు.
ఆ వీడియోలో నేను కూడా ఉన్నాగా.
నువ్వెందుకుంటావు? ఆ వీడియో కాదు వేరే వీడియో కొట్టిండు నాతోని.
వేరే వీడియో ఏం కొట్టలే.
ఏ ఒక నిమిషం ఆగు.
ఆ, ఇప్పుడు మాట్లాడన్నా, ఆగండి అన్నా, మాట్లాడన్నా.
ఏమే ఒకసారి ఏమైంది మీసాల పిల్ల అంత కోపం?
మిసాల పిల్ల.
ఈడొకటి బీజిఎంలో చల్లకుండా సినిమాలో డైలాగ్ లేదు చెప్తున్నారు ఈడ.
సినిమాకి సినిమా
మళ్ళీ ఇట్లా నైన్ ఆ నైన్ ఈ నైన్ ఒకటేగా.
చక్కగా ఇంట్లో నుండి అందరు బయటికి వెళ్ళండి, ఎక్సెప్ట్ జున్నక సోరన్న తప్ప.
ఎందుకు వెళ్తాం వదినా?
వాడు మీ ఇద్దరిని తీసుకోవాలంటున్నాడు.
వెళ్ళండి
పోవాలి అందరం. సరే మీ ఇద్దరు ఉంటుంది.
వెళ్ళిపోవాలా?
వెళ్ళండి,
సరే అదే అన్నా అందరు వెళ్ళండి అన్న.
కెమెరా పెట్టేసే ఫ్యాన్కి.
కెమెరా ఫ్యాన్ క్యూటీ
పట్టుకో వాళ్ళు పోతారు.
అన్న, కెమెరా ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతారు ఇద్దరు.
మీరిద్దరు వెళ్ళండి అంటున్నా.
ఎందుకు వాళ్ళని మాట్లాడంటే ఎందుకు ఇట్లా చేస్తున్నాను అంటారు నువ్వు?
ఎందుకుంటావు?
చీ అన్న ఎందుకన్నా ముఖం
తీసుకోవదా అని చెప్పిన.
నేనేం మాట్లా ఇంట్లో
అరే నువ్వు ఎదురా వదలని ఇది,
పోతున్నా ముఖం మీద బొమ్మంటుందా క్యాండీ?
వెళ్ళిపో వెళ్ళిపో.
ఆడ క్యాంటీన్ ఉంది కాబట్టి
అందుకని ఆగిపోయాడు.
చీరి గిన్నె బొంద పెడతా.
చెప్పే వస్తావా రావా? ఇప్పుడు ఒక బయట తీసుకోవతా అంటున్నావు, రానంటుంది. ఏం చేయమంటావు?
రాకపోతే లైట్ తీసుకో, పైసలు మిగులుతాయి ఇక.
రాను.
ఓకే కదా.
ఓకే
మరి బోకులు బొచ్చలు ఇసిరేసింది ఇప్పటిదాకా.
ఓకే
బోకులు
అదే గిన్నెలు
అదే గిన్నెలు
బగోన్లు
వాడు దమ్ముండి ఇసిరే అంటే చేస్తుంది నిజంగానే.
సరే ఇప్పుడు మళ్ళీ
స్క్రూ డ్రైవర్ పట్టుకొని వచ్చినావు, ఇప్పుడు ఏంది చంపేద్దాం అనుకున్నావా?
అవును
చెప్పు.
సరే మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చిన వీడియో వీడియో పెట్టిన వీడియో రిలీజ్ స్టోరీ పెట్టు.
అసలు ఈయన ఎవరైనా మధ్యలో ఎందుకు వచ్చినాడు వాడు బయట?
ఎందుకు వస్తారో తెలియదు.
కాదు, ఏమైంది? కూల్ అయినా లేదా?
కాలే కాలే
అంతా
నువ్వు రా, పో, వస్తున్నావు అసలేవా? నీ ఇష్టం, నేను వేరే వాళ్ళతో పోయి వీడియోలు చేసుకుంటా.
గట్ల అడగద్దు.
ఏ అరే మనకు
ఎత్తుకో ఎత్తుకొని పోయి కార్లో ఎట్లుంటేంది?
ఏమైంది?
అర్థమైతలే, మనం బయటికి పోదాము.
ఏమైంది?
స్నానం చేయలేదు అందుకే.
ఏం కాదు,
పోదాం పోదాం మనం బయటకు పోదాం. ఇలా ఇద్దరు వదిలేద్దాం అనుకో.
రే ఇది ఏందిరా ఇది మేము మాట్లాడుతుంటే
మేము ఇద్దరం బయటకు పోతాం, మీ ఇద్దరు ఉండదు.
మనం ఇద్దరం బయటికి నడది మస్తు అయిపోయింది.
నడు నడు మస్తు అయిపోయింది. సెల్ఫీ వీడియో తీసుకోదు మీ ఇద్దరు.
ఏమున్నా సెల్ఫీ లేకపోతే ఫ్యాన్ పెట్టేసేయాలి.
ఈడ ఈడ పెట్టాలా?
ఆడ అవసరం లేదు, లేకపోతే కింద కొలా పెట్టారు గోడకి.
ఫ్యాన్ కి పెట్టిన సగం దుమ్మే కనిపిస్తుంది ఫ్యాన్ లా.
వీళ్ళు కూడా దుమ్ములు ఎత్తారు కదా.
ఆహా అదే అయ్యా
బయటికి దా నడు, స్నానం చేయపోయి.
నేను చెయ్యను,
చీ సాం చేయ
ఏయ్
అయ్యా
నేను చెయ్య స్నానం
చిట్టి చేపిస్తుంది పో.
అయ్యా అయ్యా వంశీ కొడితే జిట్టు చేపిస్తారంటే
వద్దు.
this guy disgusting.
నువ్వు నన్ను బతిమలాడడానికి వచ్చినావా, నువ్వు ఎంటర్టైన్ అవ్వడానికి వచ్చినావా?
మరి నువ్వు ఎంటర్టైన్మెంట్ చేపిస్తున్నావు వాళ్ళందరితో.
నేను లేపుకెళ్ళడానికి వచ్చింది.
అరే రావే,
చెప్పాలి
ఏ లేపుకోనంటే ఓరా అన్న
ఆ దా వరి రెడీ, నేను రెడీ.
బాత్రూమ్ కాసానంక
చీయా
మీరు సాంగ్ నాకేం డైలాగ్ వస్తుంది.
మీరు
అలా ఆలోచిస్తూ కరెక్ట్ చూసి చూసి కొడతాడు.
వదిలేసి లైట్ తీసుకున్నాం. ఏ బయట తీసుకోవతాడే రావు.
నాతో కడుతున్నా.
ఏదో అంటున్నాడు.
నేను ఇంకేమో ముద్ద తెచ్చుకుంటుందేమో అనుకున్నా, చుప్ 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 అని వస్తే
సరే సరే పోను.
ఎందుకు గోకుతున్నావు? దురద పెట్టట్లే,
తింటాడు.
అయితే ఎడ దురద పెడుతుందో చెప్పు, గోకుతాడు.
అదే
తర్వాత చెప్తా.
ఏయ్
ఓ అది మీ పర్సనల్ కదా.
అలా అలా వంశానా
ఓకే.
నేను రాను.
ఏ నేను రానేంది.
ఒక నిమిషం జరిగిట్లా మా తమ్ముడు ఏం చేస్తాను జరుగు జరుగు
సోదరు అంటే తింటాడు తింటాడు అంటుడు.
మీ తమ్ముడు వండుకుండు మంచిగా, వాడిని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? రావే
ఓ క్యాండీ
సే సతాయించకే ప్లీజ్, క్యాండీ ఉంది.
అదో కిచెన్లో పోతుంది తిన్నికే, అదే కిచెన్లో పోతుంది తిన్నికే,
అది అది ఇక్కడ ఏం చేస్తుంది తిరుగుతురా?
వెళ్ళిపో వంశీ,
కిచెన్లో తినమంటారు. ఏ అయ్యా
అమ్మా చూడు చిన్ను,
అయ్యా ఏంది బాస కూడా వస్తుంది.
ఏంటే
నేను చెప్పాను.
వెళ్ళిపోమని చెప్పక్క. ఎందుకు సతాయిస్తున్నా? పని పెట్టుకుని నావి
బోళ్ళ నీ కావు చిల్లన్నాయి.
ఒక నిమిషం ఒక నిమిషం ఆగు, నేను చేసుకొని జల్దిరా.
అవి, అది నాది.
అదే నేను చెప్పారు. ఫస్ట్ థింగ్ రెడీ కావే పోనీకి ఏంది, బయటికి రావడానికి ఏంది?
సరే అంట్లు కడుగు మరి,
అంట్లు కడగాల నేను నీ చూడు, అంట్లు
అరే కెమెరామెన్ వస్తున్నాడు.
నువ్వెందుకు పోతున్నావు లోపలికి?
కడగాలంట.
సరే ఉండులే.
అంట్లు కడుగు పోదాం.
సరే నువ్వు కూడా వాళ్ళతోనే ఉండు, చూడు రికార్డ్ చేయండి.
ఏ వద్దు, ఏం
చూసినా చూసినా
చూసావా అంట్లు కడగమన్నావు కదే.
చేస్తున్నావు? వద్దు.
అదే చూసినా అంటున్నా, మళ్ళీ ఇంకేం చూస్తాం?
ఛీ, కెమెరా అంతా తేడా ఉన్నాడు.
నువ్వు నిజంగా నీకు కోపం ఉందా ఈయన మీద?
అవును
ఆ కది పెట్టి నా ముఖం మీద కొట్టు.
లేదా ఆ గుడ్డ తినిపి
గుడ్డు తిను. సరే
ఏ ప్లీజ్, ఏ గుడికి పోతున్నా ఇప్పుడు, గుడికి పోతున్నా.
గుడ్డు తిను, గుడ్డు తిను, గుడ్డు తిను, గుడ్డు తిను.
పొద్దు పొద్దున్న రెడీ అయినా వద్దే ప్లీజ్. స్నానం చేసా ఫస్ట్ టైం పొద్దున్న లేచి ఇచ్చావు. వచ్చినాక నేనే తింటా, పక్కకు పెట్టు.
వద్దు నాకు ఇప్పుడే తినిపో. తినేసి
అంటే గుడికి పోతా ఉంట పోతా అంటే కూడా నువ్వు వద్దని గుడ్డు తిను అని అంటున్నావు ఇప్పుడు వంశీని.
సరే ఇలా బయటకు తీసుకున్నా
సరే వద్దు
నీకు
కూడా
అవన్నీ.
నీకు బయట కంటే ఇప్పుడు నీ గుడి కంటే నీకు బయట కూడా ఇంపార్టెంటా?
ఇంపార్టెంట్. ఎన్ని రోజులైందని బయటకు పోయి వచ్చి పదిహేను రోజులైనా
అమ్మ ఇది గొడవ పెద్దగా అవుతుందిరా.
అంటే నీకు దేవు అంటే దేవుణ్ణి కూడా పక్కన పెట్టి నిన్ను చూడు అని అంటున్నావు.
కూడా నన్ను చూడు.
నిన్ను చూస్తూనే ఉంటా కదా, అది వేరే విషయం.
పో వంశీ,
మొత్తం కట్ చేసి పడితే నేను కాళ్ళు పోతుంది.
పో పో
నువ్వు కింద ఉంటే పైన ఉంది కెమెరా.
మళ్ళీ ఇది పడదా అడ్డం ఉంది, ఎట్లా
పో పో.
ప్లీజ్
చేయాలి చెప్పు వీడియో?
ఇట్లా అనొచ్చన్నా పరదనే.
మళ్ళీ మీరు అనుకోరు మరి.
వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళే తీసుకుంటారు మొత్తం.
ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అక్కడ?
పో వంశీ.
మీరు అల్లకేసి జర గిల్లకి రండి.
నేను పోతా కానీ నేను చెప్పాను ఇదే పోకులు బొచ్చలు సరిగ్గా అవుతున్నట్టు.
నాకు వస్తలేదు, చేయి వస్తుందిరా.
నేను చెప్పేది నువ్వు
నువ్వు ఇక మధ్యలో పెద్ద మనిషి లెక్క.
చూసినావా? కాలు పెట్టి కాలు మొక్కరు వచ్చేట్టు ఇట్లా.
నేను స్టెప్ వేసిన సదానందాన్ని.
ఒక నిమిషం ఫుల్ తెల్లగా
ఆందొక్కేవరా నాయన, ఆందొక్కేవు.
సదానంద. ఆహా కాలు గుంజుతున్నాను.
సరేదా
అమ్మ
ఏ పండుకుంటా నడుము కూడా దొక్కండి.
సరే సరేదా ఇవన్నీ ఏ
మేము పోతాంలే అప్పుడు పడుకోరి.
సదానంద
నువ్వు సదా జిన్నమ్మ ఉంది తొక్కది అని చెప్పారు.
బయటికి పండుకుంటారంట, నిద్ర వస్తుందంట.
మళ్ళీ
నీకెందుకు జిన్నమ్మ గురించి?
నీకెందుకు జిన్ మా జిన్ను గురించి నీకెందుకు అసలు?
అరే రారా నువ్వు కూడా బయట
మీ పిల్ల అడగదా ఇప్పుడు?
నువ్వు ఎవడు?
నీ పిల్ల అడగదా?
అడగదు.
రారా బయటికి.
ఎందుకు అడగదు?
అరే వాడెందుకు
వాడు కావాలి వాళ్ళ కొడుకు, తమ్ముడు.
నువ్వు తీసుకుని పోదామన్నా.
కొడుకంట అలా కొడుకంట.
ఏ రారా బయటికి,
ఆ వీడెందుకు ఇట్లా?
పో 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 రెడీగా ప్లీజ్.
వీడియో వీడియో ఉంది ఇప్పుడు.
ఏ ఏందే కొత్తగా నీ ఇష్టం చూడు.
ఫుడ్ వండుకున్నారు తిండికి
ఏ తిండి వండుకురా ఫుడ్.
వాళ్ళు ఏదో తింటారులే ఆడక.
ఇప్పుడు వండుకుంటారు లేరా
అది
వంశీ కొత్త సిమ్ తెచ్చేయాలా పాత సిమ్ చాలా? కాంటాక్ట్స్ ఎక్కువ వస్తలేవా?
మీ ఇంట్లో అయితే బాగుంటుంది.
ఏం మాట్లాడుతున్నారు అసలు? ఆ సిమ్ములేంద్రా?
తింటా దొండకాయలు.
ఓ ఎంత బతిమలాడినా టైం వేస్ట్.
ఏ వాళ్ళు చూడే మరి. సరే సరే చెప్పు,
ఏం చెప్పాలి, జలుబైంది నాకు.
పోదాం. అదే హాస్పిటల్ తీసుకు అట్లా పోదాం బయటికి.
ఇద్దరు అతను ఆల్రెడీ టాబ్లెట్లు ఉన్నాయి.
జలుబు కొంచెం చేస్తాడు రెండు నిమిషాలు కానీ.
ఎలా చేసి వెళ్ళిపోయింది.
అంటే డైలాగ్ వేసి ఉంటే మళ్ళీ ఏదైనా డైలాగ్ రివర్స్ డైలాగ్ వస్తుందేమో అని ముందే వెళ్ళిపోయిండు ఆయన.
ఇదేంద్రా ఇదేంద్రా?
వస్తావా రావా?
రాను
ఏ
రావుగా.
టెంపుల్స్కి నన్ను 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 అడుగుతున్నావా?
వంశీ, ఏ వంశీ వస్తావా రావా తీసుకోవాలి. మన కుక్క పిల్ల విలువనికి రానికి క్యాండీ ఎత్తుకొని పోదా, నేను ఎక్కడ తీసుకున్నా
క్యాండీ ఏమన్నా ఏమో క్యాండీ.
స్నానమే చేయలేదు ఎట్లా ఎత్తుకోవాలా
స్నానం గురించి నీకెందుకయ్యా?
చేపి
గుడికి?
స్నానం చేసినా మీ నాయన తరనే, చేయకపోయినా మీ నాయన తరనే.
చేపి చాలా చేపి.
అరే గుడికి,
వచ్చినాక వచ్చినాక చేస్తలే చాలా, వచ్చినాక చేస్తే చాలా.
అరే గుడికి ఎవరన్నా స్నానం చేయకుండా తీసుకుపోయేది?
స్నానం చేపి అంటే సోదివాడు
గుడికోక
అన్నా
కాదు నీకు ఒకటి చెప్పాలా? ఆగు, చిట్టి చేపిస్తావు చాలా.
చెప్పిరా
చిట్టి ఎందుకు చేపిస్తుంది?
వద్దు, అట్లా నేను చెప్పి నాకు చుట్టూ ఎందుకు చేపిస్తాదంట, నేను
అమ్మ క్యాడు
సరే
ఎందుకు
మంగళస్నానం.
చిట్టే
చేపిస్తా?
చిట్టి తాళి కట్టినంత మాత్రం చిట్టి చేపిస్తుంది దాన్ని.
చేస్తావు. ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంది? ఇప్పుడు అది బయటికి తీసుకోవాలి దాన్ని, అంతేనా? లేదా బయట బయట అడుగు పెట్టు.
ఏయ్ ఏయ్ దా ఏయ్
బయట అడుగుపెట్టు. మన చెప్పిండు బయట అడుగుపెట్టు.
క్యాండీ, నువ్వు ఉన్నవాడు బతికిపోతుండు మీ అయ్యా.
ఇప్పుడు ఇప్పుడు డోర్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోయి ఇద్దరు.
అబ్బా అడిగి పెట్టేసింది.
సరే
డోర్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోవాలా? ఇది ఓకే, నాకు ఓకే.
సరే వెళ్ళండి,
ఇంత
వాడిని
మాకు బాయ్.
వెళ్ళు వెళ్ళు.
మన ఇద్దరమే అంటదే క్యాండీ, నువ్వు కాదు.
ఏ అయ్యా
బాయ్ రా, పెట్టి పెట్టి నాకు ఓకే.
ఏ లోపలికి వెళ్ళిపో. తమ్ముడు కూడా వచ్చేసాడు.
అగరబత్తి ఆర్తి కపూరం పెట్టండి.
మీ తమ్ముడు బయట వేస్తున్నాడే.
Bye bye, thank you.
Agarbatti agarbatti పెట్టుకో, వాసన వస్తుంది.
అగరబత్తి మా దగ్గర సెట్టు, మా దగ్గర సెట్టు బాటిల్ ఉన్నాయి.
కెమెరామెన్ ఒక్కడిని లోపల కెమెరా ఇచ్చేసే వాళ్ళకి.
వద్దు వద్దు వద్దులే.
అరే కెమెరా ఇచ్చేసి వాళ్ళ తమ్ముడు
ఏ నువ్వు తీసుకోవద్దా లోపలికి?
పో పో.
ఏయ్ నువ్వు నువ్వు చూస్తావా?
ఒసే ఇవన్నీ వద్దు, ఒరే ఆగురా వద్దురా.
ఇద్దరికి ఇష్టమైతే ఎవడొస్తాడండి అడ్డం? డమ్మారే డమ్మాడమ్మాడమ్మాడమ్మాడం.
రే
అరే ఇంకా లేపు లేపు అంటాడు.
ఏ నాగా
అప్పుడే చిద్దా వీడియో కొట్టుడు ఇంతసేపు అను.
అయ్యా
అయిపోయింది అప్పుడే.
ఒసేయ్,
తుడుచుకుంటే ముక్కు మూతి తుడుచుకుంటున్నావా? అరే మూతి తుడుచుకుంటుందంట.
అది బయటికి రాదు, చెయ్యదు. నువ్వు దాన్ని ఎంత సతాయించినా ఏం చేసినా వేస్ట్ అది.
వస్తావా వెళ్ళిపోమంటావా?
మళ్ళా
అయ్యా
అయ్యా
రమ్మంటే నా పిల్లను మళ్ళా.
చెప్పు చెప్పు, వస్తావా వెళ్ళిపోమంటావా? ఒకటే నీ ఇష్టం.
వెళ్ళిపో.
మేము బయటికి ఎందుకు పోతాం తెలుసా?
ఓకే పో, ఓకే పో,
అరే పోయాడా ఖచ్చితంగా షార్ట్ వీడియో తీరా.
ఓకే పో,
సరే తీసా,
అది రిలీజ్ అయినాక నేనే స్టోరీ పెడతా, నువ్వు కూడా స్టోరీ పెట్టు
ఏ షార్ట్ వీడు?
ఓకే పో,
నన్ను తిట్టుకుంటారు అందరు
పో
పక్కా.
వాళ్ళు.
పక్కా.
చిట్టి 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 ముఖం చూపిరా.
సదా
ప్లీజ్
చెప్పు చెప్పు
పోదామే.
కాలు
చెప్పు మరి.
అన్నిసార్లు కాలు మొక్కించుకుంది ప్లీజ్.
సరే నువ్వు టెంపుల్కి వెళ్ళిరా, తర్వాత బయట పోదాం.
ఎడి పోదాం మళ్ళా?
పటాన్చెరు
కాదా ఏమో ఏంటి ఓసీ కోటర్, ఓసీ కోటర్, ఓసీ తెలుసా నీకు?
ఎంహెచ్ నువ్వు నిన్న ఏం తాగినావు? అది ఓసి అంటే ఏంది?
మీ నాన్న తాగుతాడు చూడు.
సీరియస్ మాట్లాడొచ్చు కదా అన్న.
ఓసి అంటే తెలుసా మీ నాన్న ఇది తాగుతాడు అది అని అంట.
దీని పరిస్థితి ఏం తెలుసా? నాకు ఎలాగో ఫ్రె పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా పండగ చేసుకుంటారు.
డైలాగ్ ఆడ మర్చిపోతలేడు డైలాగ్.
అదే డైలాగ్, అదే డైలాగ్
సరే రెడీగా పోదాం, నేను పోయేసి వస్తా.
చెప్పి నువ్వు నువ్వు టెంపుల్కి పోయిరా, దాని తర్వాత బయటకు పోదాం. ఏడికి పోదాం?
అదే మీ అక్క మీ బావ పోతుందంట బయటికి, నువ్వు పోతలే.
నువ్వు ఏడికంటే ఆడికే.
ఏడికన్నా చెప్పు.
పో, ఏది పోదామా?
ఏడికి పోదాం ఈరోజు? ఏడికి పోదాం?
ఈరోజు ఏడికి పోదాం? నిన్న మీరు చెరువు కట్టకు పోయిరు, ఆడికి పోదామా?
పోదాం తా తాగుదామా పోయి?
ఏమే సార్?
నేను తాగను, మీరు తాగండి, నేను ఎంకరేజ్ చేస్తాను.
ఓకే నువ్వా?
అది పాట పాట ఏదో పాట ఏదో ఉంటుంది
నువ్వు తాగవా?
నేను తాగను అంటే ఏంటిదో
ఓకే
బాయిలోనే బల్లిపల్లికి పాట పాడతావు అంట.
కూడా తెలియదు.
సో గైస్.
సరే మస్తు అయిపోయింది.